Sanchita World. ఈరోజు మనం ఫ్రెష్గా ఉన్న పాలకూరతోని పాలకూర ఉల్లికారం తయారు చేసుకుందాం. దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కొని ఆ తర్వాత చిన్నగా కట్ చేసి తీసుకుందాము. దీనికి ఉల్లిపాయలు కూడా ఎక్కువే పడతాయండి. ఒక త్రీ ఉల్లిపాయలను కూడా పెద్దగా కట్ చేసుకొని ఇవన్నీ పక్క పెట్టుకుందాం. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆ తర్వాత పప్పు వేసుకుందాము. ఆ తర్వాత ఉల్లిపాయలు కట్ చేసి ఉన్నాయి కదా, అవి కూడా వేసి కలుపుకుందాం. ఆ తర్వాత పసుపు వేసుకొని కలుపుకుందాం. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం ఒక పది వెల్లుల్లి రెబ్బలను కూడా పొట్టు తీసుకొని కచ్చాపెచ్చగా దంచుకొని దీంట్లో వేసుకుందాము. వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కలుపుకుందాం. ఈ ఉల్లిపాయలన్నీ కూడా దగ్గర పడి ఉడికిన తర్వాతనే మనం పాలకూర వేసుకుందాము. పాలకూర కూడా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఇది కొంచెం ఉడికిన తర్వాత మిగతా అది కూడా వేసుకొని కలుపుకుందాము. మిగతా ఆకు కూడా వేసుకొని కలుపుకుందాము. ఆకుకూర ఎంతైనా కానీ ఉడికిన తర్వాత వన్ బై ఫోర్త్ అవుతుందండి ఇది. ఇలా వాటర్ అంతా ఫామ్ అయ్యే వరకు ఉడికించుకుందాము. వాటర్ కొంచెం తగ్గిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకుందాము. కారం కూడా చూసుకొని వేసుకోవాలి, ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకుందాము. కారం కూడా కొన్ని కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి కదండి, అలా చూసుకొని వేసుకోండి. ఇలా ఈ మూడు వేసుకున్న తర్వాత వీటిని కలుపుకుందాం. దీంట్లో వాటర్ అంతా కూడా పోయే వరకు కూడా ఉడికించుకుందాం. వాటర్ అంతా తగ్గాలి. తగ్గిన తర్వాత దీన్ని తీసుకొని వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుందాం. గుమగుమలాడే పాలకూర ఉల్లికారం రెడీ. ఇది చపాతీకి కానీ, పూరికి కానీ, రైస్కి కానీ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది కర్రీ. ఇలా ట్రై చేసి చూడండి. Please like, share, comment, subscribe.